చేసిన తర్వాత అట్లా కంటిన్యూ అయింది ఓకే ఆ నెక్స్ట్ షెడ్యూల్ దానవర్సో కదా అయిపోయినా చాణిక్ చంద్రగుప్త అట్లా నేను నా గారు నా ఈశ్వయ గారి పేరు తీసుకెళ్ళాడు మళ్ళీ ఏంటంటే ఆయన చెప్పినది ఇప్పుడు కూడా నాకు గుర్తుండిపోయింది ఏంటంటే చదువు లేదు చదువు రాదు అని బాధపడే కంటే క్రమశిక్షణతో పనిచేస్తే విద్య ఆటోమేటిక్గా అదే వస్తుంది నువ్వేం చేస్తావంటారు అంటే చాలా చిన్నపిల్లవాడు కదా అప్పుడు నాకు వాళ్ళకి చెప్పాలనిపించిందేమో నా వయసుని బట్టి లేకపోతే అదే ఏజ్ పెద్ద అయితే చెప్పేవాళ్ళు చెప్పేవాళ్ళు చెప్పకపోయేవాళ్ళు తెలియదు కానీ అదే ఒక పని చేయరా నువ్వు షూటింగ్ అంటే ఇంటికాన్ని బయలుదేరి షూటింగ్కి వచ్చాయి షూటింగ్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపో మధ్యలో ఎక్కడ కూడా ఆగద్దు ఎవరు పిలిచినా వెళ్ళొద్దు చాలా చిన్న వయసు కాబట్టి చెప్తున్నాను ఇది మట్టి నేర్చుకో అని ఒక పదం వేశాడు ఆయన అది ఒక అది ఇప్పుడు ఇప్పటికీ కూడా నేను షూటింగ్ అంటే ఇంటికంటే బయలుదేరితే షూటింగ్ అయిపోయి ఇంటికి వచ్చాను అది నాకు వచ్చిన అరవై నాలుగేళ్ల వయసులో కూడా అది నా మెదులుతూ ఉంటుంది ఆయన చెప్పింది పుడుక్కొని మెదులుతూ ఉంటుంది ఆయన చెప్పింది రెండే పనికి వచ్చావా పని చేసుకున్నావా ఇంటికి వెళ్ళిపో ఇంటికి వచ్చావా ఇంటికి మధ్యలో ఎక్కడ ట్రా తర్వాత ఎందుకు అంది అంటే నాకు అర్థమైంది ఏంటంటే వంద ఉంటాయి సినిమా వీళ్ళు అంటే ఓకే అవన్నీ మనం మనం బయట పెట్టుకోలేం కానీ వంద వ్యసనాలు ఉంటాయి ఆ వంద వ్యసనాలకి తప్పించుకుంటాకే ఆయన చెప్పిన పెద్ద మాట అనమాట ఆయన ఏమి నాకు చదువు చెప్పుకోరా అది ఏమనలేదు కానీ బట్ చెప్పిన రెండే రెండు ఇంటికి రా పనికి వెళ్ళి పనికి వెళ్ళి ఇంటికి రా ఒక్క మాట జీవితం పాఠం ఇప్పుడు వరకు జీవితాన్ని నిలబెట్టిన నిలబెట్టిన మాట సూపర్ అది అది క్రమశిక్షణ అనేది ఆయనతోనే నేర్చుకున్నాను అట్లా ట్రావెల్ చేసుకుంటూ చేసుకుంటే దా దానగ సురకర్ణ చంద్రగుప్త అనార్కళి రామపట్టాభిషేకం నాలుగు సినిమాలు అక్కడ చేసి ఐదో సినిమా అన్నపూర్ణ స్టూడియోకి వచ్చా ఓకే అంటే మళ్ళీ నాగార్జున గారి దగ్గరికి వెళ్ళి ఎలా అంటారు అక్కడి నుంచి రాజా రమేష్ అని ఒక సినిమా నాయస్రా హీరో అలా ఆయనతో కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటూ ఏడంత సినిమా ఇవన్నీ చేసుకుంటూ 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 అట్లా ట్రావెల్ అయ్యాను ఇక అన్నపూర్ణ స్టూడియోకి వచ్చిన తర్వాత ఇక బయట ప్రపంచం అనేది తెలియదు మనకి అన్నపూర్ణ స్టూడియోలో ఉండిపోయాను ఓకే శిక్షణతో వాళ్ళతో ఇప్పుడు వరకు కూడా మళ్ళీ వేరే వెళ్ళి ఎవరికి మేకప్లు చేయలేదు వేరే వెళ్ళి చేయలేదు రిటైర్మెంట్ తీసుకుంటానన్నాను రిటైర్మెంట్ తీసుకున్నాను దిస్ ఇస్ మై స్టోరీ సో శివ సినిమాకి ఫస్ట్ టైం మీరు శివ సినిమా ఎలా వచ్చింది అంటే ఫస్ట్ రావుగా రిలీజ్ చేసాం రావు రావుగారి సినిమా చేస్తున్నాం అది కూడా వెంకటారి అశాస్ క్రియేషన్ అప్పుడు అశోక్ క్రియేషన్ అన్నపూర్ణ స్టూడియోస్ కమ తరణి గారు డైరెక్టర్ రావు రావుగారి సినిమా చేస్తున్నప్పుడు మాకు మెల్లిగే ఈ ఉత్తేజ్ స్టార్ట్ అయ్యాడు ఫస్ట్ రావు గారి ఇంటికి ఉత్తేజ్ అశన్ డైరెక్టర్ ఆ తర్వాత రామ్ గోపాల వర్మ గారు రాము రాము ఏంటంటే కంటిన్యూటీలు తీసుకునేవాడు కలార్థం పెట్టుకొని అయితే రాముకున్న ఒక అలవాటు ఏంటంటే ఏ వస్తువు ఎక్కడ పెట్టాడో అక్కడ మేము మర్చిపోయి వెళ్ళిపోతా ఉండేవాడు అప్పటి నుంచి అప్పటి నుంచి మా మతిమరుపు అన్నాలో మరి ఏమన్నాలో కానీ మరి వేరే ఆలోచించాడో తెలియదు కానీ బట్ ఏదన్నా చేతిలో బుక్ ఉందనుకో బుక్ ఒక దగ్గర పెట్టి వెళ్ళిపోయాడు అనమాట అంటే అతని ఆలోచన విధానాలన్నీ వేరేగా ఉండే అట్లా రామ్ గోపాలను పరిచయం మాకు అలా ఇబ్బంది పడ్డ క్షణాలు ఉన్నాయా అలా మర్చిపోవడం వల్ల మర్చిపోవడం అంటే ఇక్కడ ఒక చిన్న ఇది ఉండేది నాకున్న దీనికైతే వేరే వేరుండైతే మాట అనేసేవాళ్ళం కానీ ఇక్కడ ఏంటంటే మా సౌండ్ ఇంజనీర్ రాజుగారు అబ్బాయి ఓకే మాకు బా మనకున్న స్టూడియోలో ఇంజనీర్ సౌండ్ ఇంజనీర్ గారు ఉండేవాళ్ళు కదా ఆయన అబ్బాయి కదా అతని మీద ప్రేమతో ఇతను బాగా చూసుకునేవాళ్ళం వాస్తవం చెప్పాలంటే అది వేరే వాళ్ళు అనుకుంటే అది వేరేగా ఉండేది అక్కడి నుంచి అలా అలా పరిచయం అయిన తర్వాత రావు గారి తర్వాత విజయ్ సినిమా చేసాం విజయ్ సినిమా తర్వాత ఒకసారి అన్నపూర్ణ స్టూడియోలో గారి తెలిసి శివ సినిమా చేస్తున్నాం శివ చేద్దాం మేకప్టెస్ట్లు చేయాలి సరే ఇక అక్కడి నుంచి అంటే అంతకుముందు స్టోరీ డిస్కషన్ ఇవన్నీ మాకు తెలియదు మాకేంటంటే కథ అంతా అన్నీ అయిపోయిన తర్వాత సినిమా షూటింగ్కి వచ్చేటప్పటికే కదా మేము వచ్చేది అక్కడి నుంచి మేకప్ టెస్ట్లు స్టార్ట్ అయినాయి చిన్న బ్రహ్మాజీ ఉత్తేజు తర్వాత సుభలాక్ సుధాకర్ అంటే సుబ్లాక్ సుధాకర్కి అప్పటికే యాక్ట్ చేసాడు అనుకోండి ఆ బ్యాచ్ ఉంది కదా ఈ బ్యాచ్ అంతా నాటం మొదలు పెట్టారు మేమేంటంటే ఏంటంటే అంత ముందు సినిమాల్లో చూసేవాళ్ళం అంటే యాక్ట్ చేసిన వాళ్ళకే మేకప్ లేట్ ఉండేది వీళ్ళంతా కొత్త మొహాలు చూస్తే రౌడీ కొంతమంది రౌడీలాగా ఉన్నారు కొంతమంది ఉన్నారు జీన్స్ అంటున్నాడు ప్యాంట్ అంటున్నాడు నాకు నాకేం అర్థమయ్యేది కాదు కాస్ట్యూమ్స్ చూస్తేనే బట్టలు బాగానే ఉన్నాక వచ్చాయనేవాడు వేసుకున్న వేసుకున్న బట్టలతోనే ఏదో ఏది అనుకున్నాను మేకప్ వేసి అవి చేసుకుని మొత్తానికి శివ సినిమా స్టార్ట్ అయ్యాయి స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఎక్కడ చేసామంటే అనుపూర్ణ స్టూడియోలో ట్రైల్ లేదా మొత్తానికి ఎవరినో పెట్టి ముందు ట్రైల్ ఏది చేసుకున్నారు చూసుకున్నారు ఎంత అయింది